శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి మార్చి నుండి డిసెంబర్ వరకు కూడా, అంటే రాబోయే పది నెలల కాలంలో వీరికి జరగబోయేటువంటి పది ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చికంలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ద్వితీయ పంచమాధిపతి గురుగ్రహం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా ఆరవ స్థానంలో ఉంటారు. తదనంతరం మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం పాటుగా ఏడవ స్థానంలో ఉంటారు. It is excellent period అని చెప్పవచ్చండి. శనిచరుడు తృతీయ మరియు చతుర్థాధిపతి, ఆయన ఈ యొక్క కుంభరాశిలో నాలుగవ స్థానంలో ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. కాకపోతే జూన్ వరకు బాగుంటారు. జూలై ఒకటవ తారీఖు నుండి పదిహేను నవంబర్ వరకు కూడా వక్రీకరించిన స్థితిలో ఉంటారు కుంభరాశిలోనే. రాహు విషయానికి వచ్చే వరకు రాహు ఐదవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతు పదకొండవ స్థానంలో ఏకాదశ స్థానంలో కన్యలో ఉన్నారండి. సో ఇవి పెద్ద గ్రహాలు. ఎందుకంటే మనం చూసేది సంవత్సర ఫలాలు కాబట్టి మేజర్ పెద్ద గ్రహాల గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. పాయింట్స్ వైజ్గా చూద్దామండి, పది పాయింట్స్ కూడా చూద్దాము. మొదటిగా ఏంటంటే మొదట్లో మీ యొక్క రాశాధిపతి కుజుడు పదిహేను మార్చి వరకు కూడా బలంగా ఉంటాడండి. ఎక్సాల్టెడ్ ప్లేస్లో, అంటే ఎగ్జాల్టెడ్ అంటే కనుక ఉచ్చ స్థితిలో ఉంటాడు. మంచి ప్రయాణాలు, అంటే అనుకోకుండా కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావటం, మీలో పట్టుదల, ధీరత్వం అధికంగా ఉంటుంది. ఎఫెక్టివ్ కమ్యూనికేట్ చేస్తారు, సాధించాలన్న తపన అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కలిగి కలిసి కనుక మీరు కనుక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారు కావచ్చు, ట్రావెలింగ్ బిజినెస్లో ఉన్నవారు కావచ్చు, మంచి అవకాశాలు ఉంటాయండి, లాభ పొందుతారని చెప్పవచ్చు. రెండవది ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ద్వితీయ పంచమాధిపతి ఆరవ స్థానంలో ఉన్నారు. ప్రేమలో ఫెయిల్యూర్, ప్రేమలో ఉన్నవారికి మధ్యలో గొడవలు ఉంటాయి. బట్ మే నుండి మాత్రం ఎప్పుడైతే పంచమాధిపతి సప్తంలోకి వస్తారో మంచి అన్యోన్యత ఉంటుంది. వారి యొక్క ప్రేమను వివాహం కూడా ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒకవేళ వివాహం చేసుకోదలిస్తే అక్టోబర్ నుంచి సంవత్సరం చివరిలో చివరి క్వార్టర్లో వీరికి వివాహానికి అనుకూలతగా బలంగా ఉందని చెప్పవచ్చు. మూడవ పాయింట్ ఏంటంటే రాహువు వృశ్చిక రాశి వారికి రాహు పంచమ స్థానంలో సంవత్సరం అంతా కూడా ఉంటారండి. ఐదవ స్థానం అంటే క్రియేటివిటీ, భక్తి, love అఫైర్, సంతానం ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో రాహు ఎప్పుడైతే ఐదులో ఉంటాడో రాహు మాయాకారకుడు, మైండ్ డైవర్ట్ చేసే అవకాశం ఉంది. విద్యార్థులు ఐదో స్థానాధిపతి గురుగ్రహం కూడా ఆరులో పడి కొంచెం బలం కోల్పోయారు కాబట్టి ఏప్రిల్ వరకు కూడా ఫోకస్డ్గా ఉండండి. You have to put more efforts. మీరు అనుకున్న రిజల్ట్ రావాలంటే గట్టి ప్రయత్నం చేయండి, డైవర్ట్ కాకండి. చదువుకున్న సేపు కూడా నోటిఫికేషన్ ఆఫ్ చేయండి, మొబైల్ దూరంగా పెట్టండి. Thirty plus five formula, thirty minutes ఫోకస్డ్గా చదివితే ఫైవ్ మినిట్స్ డిస్ట్రాక్షన్, మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చొని మళ్ళీ రివ్యూ చేసుకోవడం, ఇలా కనుక మీరు చేస్తూ ఉంటే ఈ రాహు ప్రభావం ఎలాంటి ఇబ్బంది చూపించదండి. సో మళ్ళీ విద్యార్థులకు మనకు ఈ యొక్క మే నుంచి మంచి ఫలితాలు ఉంటాయి. higher education కోసం దూర ప్రాంతం, విదేశీయానం కూడా చేసే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. నాలుగో పాయింట్ ఏంటంటే శనిశ్వరుడు నాలుగులో ఉన్నారు, అంటే అర్ధాష్టమ శని నడుస్తుంది వీరికి. Eighteenth January two thousand twenty three నుండి కూడా మీకు ఎప్పటి వరకు ఉంటుంది అర్ధాష్టమ శని అంటే ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అర్ధాష్టమ శని ఉంటుందండి. ఉన్నా పర్వాలేదు, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. శనిశ్వరుడు ఎక్కడుంటే ఆ స్థానాన్ని బాగు చేసుకుంటాడండి. దృష్టి మంచిది కాకపోయినా తన ఉన్న స్థానము బాగు చేసుకుంటాడు. కానీ గురుడు అలా కాదు. గురుడు తన ఉన్న స్థానం పాడు చేసుకున్నా సరే తన దృష్టి పడుతున్న స్థానాన్ని బాగు చేస్తాడు. కాబట్టి డిఫరెన్స్ అదే. శని నాలుగులో ఉన్నాడు కాబట్టి తన నాలుగు అంటే ప్రాపర్టీని వృద్ధి చేసుకోవటం, కుటుంబాన్ని వృద్ధి చేసుకోవడం, ప్రాపర్టీ కొనడం, ఉన్నదాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం, నీట్గా పెట్టుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారండి. వాహనం కానీ ఇలాంటివి. కానీ ఎప్పుడైతే కనుక ఈ యొక్క శనిశ్వరుడు జూలై ఒకటవ తారీఖు నుండి మనకు ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు వక్రీకరిస్తారో, మీరు ఏదైనా ప్రాపర్టీ డీలింగ్ చేస్తూ ఉన్నా, మధ్యవర్తిత్వం వహించి కమిషన్ బేస్డ్ వ్యాపారం చేస్తూ ఉన్నా కొంత స్లోగా ఉండే అవకాశం ఉంది. ఆ సమయంలో ఆచితూచి అడుగులు వేస్తే మాత్రం సరిపోతుంది. మరి ఐదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క శనిశ్వరుడు వక్రీకరించిన కాలంలో నాలుగవ స్థానం నుండి మూడవ స్థానం కూడా చూసుకోవాలి ఫలితాలు. అప్పుడు కేతు దృష్టి పడుతూ ఉంటుంది. శని కాళ్ళు నడుము ఇండికేట్ చేస్తాయి కాబట్టి నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఇబ్బ కొంచెం ఇబ్బంది పడే అవకాశం, కీళ్ళ నొప్పులు కాస్త బాధించే అవకాశం ఉంది. కాబట్టి సో the వాటిని బట్టి మనం ప్లాన్ చేసుకొని డాక్టర్ని సంప్రదిస్తే సరిపోతుంది. ఎప్పటి నుంచి నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా బాధించేది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, వెహికల్స్ జాగ్రత్తగా ఉండండి. జూలై ఒకటో తారీఖు నుండి పదిహేను నవంబర్ వరకు కూడా, తర్వాత మళ్ళీ ముందు బాగుంటుంది, ఆ తర్వాత కూడా బాగుంటుంది చెప్పవచ్చు. మరి ఏడో పాయింట్ ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఏడవ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఆయన యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద, మూడవ స్థానం మీద, పదకొండవ స్థానం మీద కూడా ఉంటుందండి. మీలో మంచి మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. మీ యొక్క ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. సిబ్లింగ్స్ సహకరిస్తారు, జీవిత భాగస్వామి వల్ల కలిసి వస్తుంది. మీరు వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఎనిమిదో పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే గురుగ్రహం మే నుండి ఏడవ స్థానానికి వస్తారో సంబంధాలు గతంలో దగ్గర దాకా వచ్చిన వెళ్ళిపోయినా కూడా ఫిక్స్ అవుతాయండి. marriage కూడా ముహూర్తాలను బట్టి చూస్తే అక్టోబర్ నుంచి డిసెంబర్ మాసంలో మధ్యలో ఈ చివరి క్వార్టర్లో కూడా వివాహాలు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. తొమ్మిదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో కావచ్చు, ముఖ్యంగా ఎల్డర్ బ్రదర్ విషయంలో అనారోగ్య సమస్యలు కావచ్చు, కొంత చికాకు పడే సంఘటనలు ముఖ్యంగా ఏంటంటే మనకు మార్చి చివరి నుండి ఏప్రిల్ చివరి వరకు కాస్త కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా కేతు దృష్టి కూడా ఏడవ స్థానం మీద ఉంది కాబట్టి ఏంటంటే సో ఈ లోపుగా అంటే గురుగ్రహం ఏడవ స్థానంలో వచ్చే లోపుగా ఏప్రిల్ ముప్పై తారీఖు లోపల జీవిత భాగస్వామికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఎల్డర్ బ్రదర్ మీకంటే పెద్దవారికి కూడా అనారోగ్య సమస్యలు కావచ్చు, కాస్త బాధించే అవకాశం ఉంది. సో మీ యొక్క నెట్వర్క్ సర్కిల్, ఫ్రెండ్షిప్ సర్కిల్ నుండి నెట్వర్క్ సర్కిల్ నుండి కూడా కొంచెం మీ వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు దూరంగా ఉండే అవకాశం కనబడుతుంది. మరి పదో పాయింట్ ఏంటంటే సంతానం ప్లాన్ చేసుకోవడం కోసం మే నుండి అద్భుతంగా ఉంటుందండి. మీ యొక్క జన్మరాశి మీద దృష్టి పెడతారు. ఇక్కడ ఒకటి మూడు పదకొండు స్థానాల్లో దృష్టి పెడుతూ ఉంటారు. పంచమాధిపతి ఏడులోకి వచ్చి పదకొండు చూస్తారు కదా ఇక్కడ. సో కాబట్టి ఏంటంటే పదకొండవ స్థానంలో డిజైర్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి సంతాన యోగం కూడా కలిగిస్తారండి. మరి చివరిగా వృత్తిలో ఎలా ఉంటుంది అంటే మనం కనుక స్పెల్ why చూసుకుంటే పదిహేను జూన్ నుండి పదిహేను జూలై లోపల వృత్తిలో మార్పు చేర్పులు ఉండే అవకాశం కాస్త లేదంటే కాస్త ఒత్తిడిగా ఉంటుంది. పదిహేను జూలై నుండి ఫోర్టీన్త్ ఆగస్టు మధ్యలో ప్రయాణాలు, దూర ప్రాంతం వెళ్ళటం, ఏదైనా సెమినార్స్కి ట్రైనింగ్స్కి అటెండ్ కావడం లాంటివి జరుగుతుంది. మీకు ఎప్పుడైతే కనుక ఆగస్టు సెకండ్ వీక్లో రవి మీకు దశమాంకి లాభానికి వస్తారో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుండి మళ్ళీ ఫోర్టీన్త్ అక్టోబర్ వరకు కూడా ఆ రెండు నెలల కాలం ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం, ధనం చేతికి అందటం, సీనియర్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది, ప్రమోషన్ అందుకోవటం, ఇలాంటివన్నీ కూడా గోచార ఫలితాల రీత్యా అద్భుతంగా కనపడుతూ ఉన్నాయండి. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే సో ఆరవ స్థానంలో గురుడు ఉన్నారు కదా, గురుగ్రహ రెమెడీ చేసుకోవడం ఏప్రిల్ వరకు, తదనంతరం గురుగ్రహ బలం ఆటోమేటిక్గా పెరుగుతుంది, అది అనుకూలంగా ఉంటుంది. శనిశ్వరుడు ఎప్పుడైతే మీరు అర్ధాష్టమ శనిలో ఉండి ఆయన ఒక్కరికి ఇస్తారో ప్రాపర్టీ సంబంధం, మదర్ health విషయంలో కొంత స్లోగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి జూలై నుండి నవంబర్ ఫిఫ్టీన్త్ మధ్యలో శనిగ్రహ రెమెడీ చేసుకోవటం, అనాథలకి పేదలకి అన్నదానం లాంటి చేయటం కావచ్చు, సహాయ సహకారం అందించడం, లేదంటే శనికి తైలాభిషేకం ప్రతి శనివారం చేసుకోవడం, శనివారం నియమాలు పాటించడం ఇలాంటివి చేస్తూ ఉంటే డెఫినెట్గా వ్యవస్థ గాడిలో పడుతుంది, పాజిటివ్ రిజల్ట్ చూస్తారండి. ఏదేమైనా కూడా గత సంవత్సరం కంటే కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సెకండ్ హాఫ్ నుంచి మంచి అద్భుతమైన పాజిటివ్ రిజల్ట్ మీరు చూడబోతున్నారు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.